అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవలో బాగుండాలని మా అమ్మని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, సాధారణంగా అందరికీ ఉండే ప్రాబ్లమేనండి అప్పుల ప్రాబ్లము. ఇలా మీకు ఎంత అప్పున్నా కానీ ఫ్రెండ్స్, లక్షలు కానీ కోట్ల అప్పున్నా కానీ కేవలం ఏడు రోజులు ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా కనుక చేసినట్లయితే తప్పకుండా మీ అప్పు అనేది చాలా త్వరగా ఈ ఏడు రోజుల్లో అయినా కూడా తీరిపోవచ్చండి. సారీ ఫ్రెండ్స్, ఏడు రోజులు కాదు, ఏడు వారాలు చేసి చూడండి, కంపల్సరీ మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుంది. మీకు ఆ ఏడు వారాల్లోనే మీకు ఒక మంచి మార్గము, మీ అప్పులు తీరే ఒక మంచి దారి అనేది మీకు కనిపిస్తుంది అనమాట. చాలా శక్తివంతమైన దారి అండి ఇది. మరి ఇది ఎప్పుడు చేసుకోవాలి, ఆ పరిహారం ఏంటి అంటే దీనికోసం మీరు ఎంతో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితో నేను చక్కగా ఈజీగా మంచి పరిహారం అయితే చెప్తాను. తప్పకుండా మీరు ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా కనుక యాజ్ it ఈస్గా చేస్తే తప్పకుండా మీ అప్పు అనేది తీరిపోతుంది. అది ఎంతైనా కానివ్వచ్చు. అప్పే కాదండి, మీరు బ్యాంక్లో బంగారు పెట్టి దాన్ని విడిపించుకోవాలన్నా కూడా, లేదంటే ఇతరులకు అప్పు కట్టాలన్నా, ఇలా ఏ సమస్య అయినా కానీ తప్పకుండా డబ్బుల సమస్యపై ఆర్థిక పరమైన సమస్య ఏదైనా కానీ వెంటనే తీరిపోతుందండి. ఇక మరి ఇది ఎప్పుడు చేయాలంటే మంగళవారం అండి. ఏడు మంగళవారాలు అయితే చేయాలి. ఒకవేళ ఈ మధ్యలో మీకు పీరియడ్ సమయం అవన్నీ వస్తే స్కిప్ చేసేయండి. ఎందుకంటే పీరియడ్ సమయంలో అస్సలు ఈ పరిహారం అనేది చెయ్యనే చేయకూడదు, నాన్ వెజ్ తిని కూడా చేయకూడదు. మీరు చేసుకోవాలి పీరియడ్స్ కానీ అప్పుడు నిష్టగా ఉండి నాన్ వెజ్ తినకుండా చేసుకోండి. పొద్దున కానీ సాయంత్రం కానీ మీ ఇష్టం అండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఒకటి, మీరు ఫస్ట్ మంగళవారం అంటే మంగళవారం రోజు పొద్దున స్టార్ట్ చేశారంటే ఇక ఏడు మంగళవారాలు పొద్దున చేయడము, లేదు సాయంత్రం స్టార్ట్ చేస్తే సాయంత్రం చేయడము, ఇట్లా అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే హోరా సమయంలో చేస్తే చాలా మంచిదండి. పొద్దున ఆరు నుంచి ఏడు వరకు, లేదంటే రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఈ ఒక్క గంటలో చేస్తే ఇంకా రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. ఒకవేళ అందరికీ ఆ సమయం అనేది కుదరదు కాబట్టి మీరు ఏ సమయం వీలైతే ఆ సమయంలో అయితే చేసుకోండి, అంతేనండి. ఈ రే ఈ పరిహారం అనేది మనము పూజ గదుల దగ్గర మాత్రమే చేయాలి, ఇంకెక్కడా కాదండి. మీ పూజ గది ముందు ఒక పేపర్ కానీ న్యూస్ పేపర్ అయినా కావచ్చు, ఏదో ఒక పేపర్ ఒకటి వేసి, లేదంటే ఒక పెద్ద ప్లేట్ ఉంటుంది కదండి, ఆ పెద్ద ప్లేట్ అనేది వేసి కళ్ళుప్పు అండి, కళ్ళుప్పుతో త్రిభుజాకారం అయితే గీయాలి. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా త్రిభుజాకారం అయితే గీసుకొని దాని మీద ఇప్పుడు నేను చెప్ప అక్కడ రాసున్నాను కదండి, మీకు అది కనిపిస్తుందో లేదో నేను మళ్ళీ ఒకసారి కావాలంటే కింద రాస్తాను. ఆ విధంగా మీరు ఆ మంత్రం ఏంటంటే ఓం కార్తవీర్యార్జునాయ నమః, ఓం కార్తవీర్యార్జునాయ నమః, ఓం కార్తవీర్యార్జునాయ నమః అని ఆ త్రిభుజాకారానికి మూడు సైడ్లు అయితే రాసుకోవాలండి. నేను క్లారిటీగా చూపిస్తున్నాను కదండి, మీకు అర్థం అవడం కోసం అయితే నేను గీసి చూపించాను అన్నమాట. ఈ విధంగా మీరు గీసుకోవాలి. అది మీరు ఎలా చేయాలి అని అంటే ఇప్పుడు మీరు ఉప్పు అనేది ఒక పేపర్ మీద వేస్తాం కదండి, వేసాక ఉప్పుతో త్రిభుజాకారం అనేది గీసుకోండి ఫ్రెండ్స్. అంటే లోపలంతా కూడా త్రిభుజాకారం మొత్తంలో గీసేసుకొని ఆ దానిపైన ఉప్పు పైన రాయాలండి. అది ఏ కలర్ పెన్ కానీ లేదంటే కుంకుమ కానీ ఏది కాదు, ఒక కడ్డీ కానీ టూత్ పిక్ కానీ తీసుకొని ఆ ఉప్పు పైన ఓం కార్త వీర్యార్జునాయ నమః అని రాసేయండి. అది మీకు కనిపించినా కనిపించకపోయినా ఏం ప్రాబ్లం లేదండి. మీరు రాయడం ఒక్కటే ఇంపార్టెంట్ అంతేను. మీకు ఎంత అప్పు ఉందో ఒకసారి చెప్పుకొని ఆ ఉప్పు మీద మధ్యలో ప్రోమ్ అని అయితే రాసి ఓం కార్త వీర్యార్జునాయ నమః అని చెప్పి మూడు సైడ్లు అయితే రాయాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి క్లారిటీగా, ఈ విధంగా అయితే రాయాలి. ఆ ఉప్పు మీద మీకు కనిపిస్తుంది, కొంతమంది అయ్యో కనిపిస్తుంది, కొంతమంది కనిపించట్లేదు అనుకుంటారు. ఏం ప్రాబ్లం లేదు. మీ అంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే రాయడం మాత్రమే. కాబట్టి మీరు దైవభక్తిని పెంచుకొని రాసుకున్నట్లయితే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదండి. ఇలా మీరు రాసుకొని మీ ఇంట్లో దీపం పెట్టుకొని ఏదైనా నైవేద్యంగా సమర్పించుకొని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మీరు varahi అమ్మవారిని తలుచుకొనైనా లేదంటే వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఎవరైనా కానీ తలుచుకొని చేసుకోవచ్చు. చాలా మంచి ఫలితం ఉంటుంది. మంగళవారం కాబట్టి అమ్మని తలుచుకొని చేసినట్లయితే రెట్టింపు ఫలితం ఉంటుందండి. చాలా త్వరగా మీ అప్పు అనేది కూడా తీరిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ పరిహారం చేసే ముందు ఒక్కసారి మనం గణపతిని పూజించుకొని మనం ఏ పనైనా స్టార్ట్ చేయాలన్నా అందులో విజయం రావాలన్నా ముందు విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుని అయితే చేస్తాము. కాబట్టి ఒక్కసారి వినాయకుడి శ్లోకం అనేది చదువుకొని ఈ చిన్న పరిహారం అయితే చేస్తుండే తప్పకుండా మీకు ఏడు వారాల్లోనే మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఒకవేళ మీది చిన్న అమౌంట్ అయితే చాలా త్వరగా కూడా అప్పు అయితే తీరిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలగాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.